విటునిగన్నవలపు విశదమయ్యుండును, మోటి చూపునకును సాటిగలదే. విటునిగన్నవలపు విశదమయ్యుండును, మోటి చూపునకును సాటిగలదే. కంటిలోని పాప కుంటన కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. పరపురుషుణ్ణి చూసిన స్త్రీలకు వారు నచ్చితే కళ్ళతోనే తమ వలపు ప్రకటిస్తారు తరుణులు. ఇలాంటి మదనవతులు చూపులకు సాటి లేదు. ఇక్కడ వారి కనుపాపే తార్పుడుదనం కలిగి ఉంటుంది. ఇటువంటి పద్యమే ఇంకొకటి. విటుల కనులకెంతో విభ్రమమైతోచు, సాటిలేని పులతి చక్కదనము. కంటిలోని పాప కుంటెన తనముక, కంటిలోని పాప కుంటెన తనమిక. విశ్వదాభిరామ వినురవేమ. ఏ స్త్రీని వలలో వేసుకుందామా అని సంచరించే పురుషులకు తమబోటి ఆలోచనలే గల స్త్రీలు తారసపడి విభ్రమానికి గురవుతారు. ఇక్కడ ఇద్దరికీ చూపులే తార్పుడు పని కలిగిస్తాయి. చక్కని సతి అయిన సరసురాలై, చక్కని సతి అయిన సరసురాలైనను మీ నొరులను కాననీయకునా. సంధ్య గృంకినంత సయ్యాటలాడదా, విశ్వదాభిరామ వినురవేమ. చక్కనైనది, సరసం తెలిసినది, ఇతరులకు అంత త్వరగా కనబడనిది అయినప్పటికీ కొందరు స్త్రీలకు సాయంకాలం కాగానే మనసు సయ్యాటలాడి పురుషులతో స్వేచ్ఛా విహారాల మీదికి గాలి మళ్ళుతుంది.
వరుడు చక్కనైన వజ్రానగని అయిన తళుకు మెరుపు వంటి తత్వమున్న అన్య పురుష వాంఛ ఆడుదానికి నుండు విశ్వదాభిరామ వినురవేమా. ఎంత చిత్రమైనదో ఆడజాతి. భర్త అందగాడే కావచ్చు, ధనవంతుడు కావచ్చు, అన్ని తెలిసిన విద్వాంసుడైనా కావచ్చు. యువతికి మాత్రం ఇతర పురుషుల మీద కోరిక ఉంటుంది. ఇటువంటి భావాన్నే ప్రతిబింబించే మరో రెండు పద్యాలు. మగడు తప్పులేక మనసిచ్చియున్నను, మగడు తప్పులేక మనసిచ్చియున్నను, సహజ గుణము విడదు జారకాంత. పిండి దిన్న కుక్క పీతికా చింపదో విశ్వదాభిరామ వినురవేమా. తన భర్త ఎంతో హృదయ వైశాల్యం గలవాడైనా భార్య లక్షణం బజారుదని తెలిసి క్షమించిన పశ్చాత్తాపం పొందలేనిదే రంకులాడి. రుచికరమైన పిండి పదార్థాలు కుక్కకు పెడుతున్నప్పటికీ మలాన్ని ఆశించడం దాని సహజ లక్షణం. జారస్త్రీ తత్వం గురించి మరొక ఉదాత్తమైన పోలిక ద్వారా ఈ పద్యంలో వెల్లడిస్తున్నాడు మన వేమన. జార పురుషుని మీద జార పురుషు మీద సద్భక్తి నిలుపుచు పతికి నిచ్చకముగా బరగు భంగి పరము కొరకు యోగి పాటించు దేహంబు విశ్వదాభిరామ వినురవేమ. యోగులు ఋషులు ముక్తి సాధకమగు ఈ దేహాన్ని పరమాత్ముని కొరకు ఏ విధంగా కాపాడుకుంటూ వస్తుంటాడో శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనమని కూడా ఆర్యోక్తి. అదేవిధంగా భర్తకు ఎన్ని ఇచ్చకపు కబుర్లు చెప్పే అయినా సరే జారిని అనగా వేశ్య తన రంకుమగని కొరకు తన సౌందర్యం జారిపోకుండా కాపాడుకుంటూ ఉంటుంది. ఎప్పుడూ దాని ముఖం అద్దములోనే ఉంటుంది. కొమ్మ ద్రిమ్మలైన ద్రిమ్మరుల వలచు సరస విటుల నేల సమ్మతించు పెండదిన్న పురుగు బెల్లమే మెరుగును విశ్వదాభిరామ వినురవేమా. పేడలో తిరిగి అదే తినే పేడ పురుగుకు బెల్లం రుచి నచ్చని చందాన తిరుగుబోతు స్త్రీకి పురుషుల మీదనే చూపు నిలుపును కాని భర్తను దరిజేరనీయదు. భర్త వస్తే దానికి విషం లాంటి వాడు కనబడతాడు. విటుడు దాగు చేసి విడిచిపెట్టినయది పేద పెనిమిటింగని ప్రియము చేయు కుప్పలోని చెప్పు కుక్క తిన్నట్లయా విశ్వదాభిరామ వినురవేమ. విటుడు చెరిచి విడిచిపెట్టిన స్త్రీ మరో దారి తోచక తిరిగి తన పేద భర్త దగ్గరికి వస్తే చెత్తకుప్ప దగ్గర చెప్పుల కొరకు వెతికే కుక్క మాదిరిగా ఉంటుందని పోలిక చెప్పుతున్నాడు మన వేమన. జగడమునకు బోదు జారిని ఎప్పుడు మాయ చేసి పురుషు మమత పెట్టు కాని మాటలాడు గయ్యాళి సతతము విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ.
గయ్యాళి భార్య అయితే కేవలం అలవిగాని మాటలతో నిరంతరం వేధిస్తుంది. కానీ జారిని అయిన భార్య మాత్రం భర్తతో తగువు పడకుండా జాగ్రత్తగా ప్రేమ నటిస్తూ మోసం చేసి నేర్పు అలవర్చుకుంటుంది. జాగ్రత్తగా భర్తను ఎంతో మాయలో దింపుతుంది. వెలది సొంపు చూసి విర్రవీగరాదు, కలికి గుణమే కాదే కారణంబు, చపల చిత్తవృత్తి జారిని కుండదా విశ్వదాభిరామ వినురవేమా. ఎంతో సౌందర్యవతి అయితే లాభమేమిటి? భార్యకు గుణం ముఖ్యం. జారస్త్రీ చాలా చక్కగా ఉండొచ్చు, దాని మనస్సు చపలమైనది కనుకనే అది వెలయాలైనది. సదసునందు వేష సైగలు కనుపింప ముదిత మీద నాచ ముడివడంగా ముదిని భ్రమయనికెప్పుడు మూర్కొని చూడరా విశ్వదాభిరామ వినురవేమ. సభల్లో ఆడిపాడే వేషలు రకరకాలుగా చేతులను తిప్పుతారు. వాటికి స్పందించి మనస్సు చలించి ఆశపడ్డారో ఇక అంతే వాడి బ్రతుకు. అవన్నీ నటనలన్నీ తెలియక భ్రాంతి పడితే వారికి నరకమే మరియు చావే, వాడి సంసారమే నాశనము. తత్తుతోడి పొందు తొర్రి పెసల మూట, ముచ్చుతోడి పొత్తు తెచ్చు నింద, తలవరి దగు పొందు తలతోన తీరురా విశ్వదాభిరామ వినురవేమా.
దాసీదానితో సంపర్కం పెట్టుకోవడం వల్ల తానే కోరి చిరుగుల మూటలో పెసలు పోసుకున్న వాడిలా బయటపడిపోగలడు. తంటాల మారి వల్ల నిందలు మోయు పరిస్థితి రావచ్చు. ఇక తలారివాడి భార్య అయితే పొత్తు పెట్టుకుంటే ప్రాణహాని తప్పదు, వాని మెడ నరకడం తప్పదు. నాణ్యమైన చెడి పెనయ మెరింగి తిరుగు, వీటిని గుస్తరించు వివరమెరుగు, బానిసైన తత్తు పాటింపరాదయా విశ్వదాభిరామ వినురవేమ. నేర్పుగల వగలాడే విటుల్ని ఆకర్షించి వారిచే తాను వలపించుకొని సంచరిస్తుంది. కానీ దాసీదానితో పొత్తు పెట్టుకుంటే తాను బయటపడి విటుల్ని కూడా బజార్న పడేస్తుంది. బూతులేని లంజ భూతంబు కూతురు, ప్రీతి లేని పాటు చేత చేటు, దాతలేని ఊరు దయ్యాల పేటరా విశ్వదాభిరామ వినురవేమ. తనపై మోజుపడి వచ్చిన జారపురుషుల కోరికలు తీర్చలేని వేశ్య పిశాచంతో సమానం. ఎందుకనగా ఆమె వృత్తి అదే కనుక ప్రేమతో చేయని పనిచేత దండగ. ఇక దాతలేని ఊరు మనుషులు నివసించదగ్గది కాదు, అనగా శ్మశానం వంటిది ఆ ఊరు. ఎవ్వడూ బిచ్చం వేయడక్కడ. బత్తిలే కలంజి పలుమారు పిలిచిన, బత్తిలే కలంజి పలుమారు పిలిచిన, బత్తి కాదులయపు మిత్తిగాని, దుత్తి చొరగ నిల్లు మృంగకపోవునా విశ్వదాభిరామ వినురవేమ. తన వృత్తి ధర్మమే కావచ్చు గాని ఇష్టం లేకపోతే లంజ కూడా దగ్గరకు చేరనీయదు. పదే పదే తనకు వద్దకు రప్పించుకునే వేశ్యకు ప్రేమ ఉండదు. దాని దృష్టి ఎంతసేపు ధనం మీదనే ఉంటుంది. విటుణ్ణి గుల్ల చేసి ధనం లాక్కొని మృత్యువుకు ఒప్పజెప్పుతుంది. వాని బొంద మీద మట్టి వేస్తుంది. దారి తానే వెళ్ళిపోతుంది. మరి ఇంకొకరిని చూసుకుంటుంది. తనకు నొప్పి పుట్టి తను వెంత బడలిన కూలవిటుడు యువతి గూడు సూమి పండ్లు వడిన కుక్క పసరంబు గరవదా విశ్వదాభిరామ వినురవేమ. రంకులాడి నొప్పితో గిలగిలలాడిపోతున్న రతిలో అలసిపోయి సొమ్మసిల్లిన నీచుడు కామాంధుడైన విటుడు ఆమెను విడిచిపెట్టక సంభోగిస్తూ ఉంటాడు. అది ఎటువంటిదంటే పళ్ళన్నీ ఊడిపోయినప్పటికీ కుక్క పశువునైనా కరవడానికి సిద్ధపడే రీతిగా ఉండవచ్చు. పత్తనములందు పత్తనములందు పతులకు సతులకు మోహమెచ్చుదాన ఊహలెచ్చు ముక్తి మార్గమునకు యుక్తియే తెలియదు విశ్వదాభిరామ వినురవేమ. నగరాల్లోనూ పట్టణాల్లోనూ స్త్రీ పురుషులకు కామప్రకోపము అధికం. స్వైర విహారాలు ఊహలు ఎక్కువ. పుణ్యం పురుషార్థం గురించి పట్టించుకోరు. పట్టణ స్త్రీలకు దృష్టిలో ఉంచుకొని కాబోలు ఈ క్రింద పద్యం. విటుల చూడగానే ఆహా విటుల చూడగానే మటుమాయ చేయును కిటికీయందు చేరి ఓయ్ ఓయ్ కేకలిడును పటిమ మీరు స్త్రీల పరికింపలేరయా విశ్వదాభిరామ వినురవేమ.
విటపురుషుల్ని ఆకర్షించి మోసగించడానికి జారణులు రకరకాల మాయోపాయాలు పన్నుతూ ఉంటారు. కిటికీల్లో చేరి హోయ్ హోయ్ వలపు చూపులు మాటలు రువ్వుతారు. వారి మాయల రీతులు ఎరుగ సాధ్యం కానివి. కాని ఓ స్త్రీమూర్తురాలా, మీరు భగవంతునిపై మనస్సును చేర్చి ప్రతి పురుషుణ్ణి నీ సోదరుడిగా, నీ తమ్ముడిగా, నీ తండ్రిగా భావించి మీ యొక్క జారిని చూపులను వారిపై ప్రసరించకూడదని మీ పాదాలకు నమస్కరిస్తున్నాను. వారకాంతలెల్ల వలపించి వత్తురు, బుద్ధులెల్ల తనకు బుచ్చు కొరకు మాటరుడిగాక మగలెల్ల వత్తురు. విశ్వదాభిరామ వినురవేమ. వెలయాళ్ల మాయలు చెప్పతరమా? విటుల ధనాన్ని లాగడానికి వలపు నటించి చమత్కారంగా మాట్లాడగలరు. పురుషులు ఆ మాటలకు పడిపోగలరు. అంతటి జానులు వారు. పాపం మగవాడికేమి తెలుసును జారిని నటన. ఆ తత్తు తోడి పొందు దోసంబు దోసంబు, తత్తు తోడి పొందు దోసంబు దోసంబు, లంజ తోడి పొందు లజ్జ చెరుపు, జాండ్ర తోడి పొందు చావునకేయగు విశ్వదాభిరామ వినురవేమ. దాసీదాని పొందుకోరితే మహాదోషం అంటుతుంది. వేషతో పొత్తు మానహాని. ఇక జాండ్రదాని కలయగోరితే మరణమే శరణ్యం. ప్రభులకిచ్చునట్లు రహి పేదలకు నీరు, వనితకిచ్చునట్లు వటులకీరు.
సురకు ఇచ్చునట్లు సుధకును నీయరు. విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. ఈ వెర్రి ప్రజలు పన్నులని అపరాధములని రాజులకు చెల్లిస్తారే కాని ఆ డబ్బును మాత్రం పేదవాళ్లకు ఇవ్వరు. తాగుబోతులు మాదక ద్రవ్యాల కోసం వెచ్చిస్తారే కాని అమృతంతో సమానమైన పాలకు ఖర్చు చేయరు. ఇన్ని ఇక్కట్లు పడి చదువుకునే విద్యార్థులకు మాత్రము ఇవ్వడానికి సొమ్ము వెచ్చించని వారు జార స్త్రీలకు మాత్రము ధారాళంగా ఇవ్వగలరు. వేశ్యకు మాత్రం ఇస్తారే తప్ప అన్యులకు ఇవ్వరు ఈ ప్రజలు. ఆలురంబయైన అతిశీలవతి అయిన జార పురుషుడేల జాడమాను. మాలవాడ కుక్క మరగిన విడుచున విశ్వదాభిరామ వినురవేమ. భార్య అందంగా ఉన్న సద్గుణరాశి అయినా పరస్త్రీ వ్యామోహంలో దృష్టి ఎల్లప్పుడూ వారకాంతల మీదనే ఉంటుందనేది వాస్తవం. మాలవాడలో మాంసం కోసం పదే పదే పరుగెత్తే కుక్క తన అలవాట్లు మార్చుకోదు. విటుని చేరి కోరి ఆహా విటుని చేరగోరి వీధిని మది నుంచి పడతి రీతి పదము ప్రాకనగును. గుణములని మరిచి గుర్తించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. దుర్గుణాలను దూరం చేసుకుంటూ పరమాత్మకు దగ్గర కాగోరు వారు తమ లక్ష్యం మీదనే తదేక దృష్టి నిలిపి ఉంచునట్లు కులట అనగా వేశ్య స్త్రీ విటుడు కోసం వీధిలోనే చూపు నిలుపుతుంది. గడపలోనే తన యొక్క చూపులన్నీ విటునిపై నిలుపుతుంది.
జిలిబిలి మాటలు పలికెడు కులటల మంగరాదు కుహనయతగురా. తెలివితో నవమానిచుచు తొలి ప్రియమును చూపకుండా తొలగుము వేమా, తొలగుము వేమా. తీయ తీయని కబుర్లు చెప్తూ వల్లో వేసుకొని వేశ్య నమ్మకూడదు. నమ్మి వారి వెనుక పడితే మోసం తప్పదు. మొదట్లో చూపిన ప్రేమ కడదాకా ఉండదు. వేశ్య ప్రేమ అనిత్యమైనది. నీ యొక్క భార్య ప్రేమే సత్యమైనది, ఎల్లప్పుడూ నిలిచేది. జితుల మారులనందగు తొతుల గూడనేమి తుష్టి కలుగురా. చిత్తమున బ్రహ్మ మరయుము సతత నీ కప్పుడపజాలును వేమా. నిలువెల్లా మోసంతో నిండిన నీచురాండ్లకు కులటతో కులికిన ఏం సుఖం కలుగును? మనస్సు ఎప్పుడూ పరమాత్మ మీదనే నిలిపిన కొంతవరకు ఆత్మశాంతిగా ఉండుగదా. పరపురుషుని మీద ప్రాణము పెట్టుక, పరపురుషుని మీద ప్రాణంబు పెట్టుక, మగువ సేయుచుండు మంచితనంబు, అట్టి భంగి యోగి ఆత్మ భావించును. విశ్వదాభిరామ వినురవేమ. తపస్సంపన్నుడైన యోగి ఆత్మసిద్ధి కోసం మాత్రమే జీవిక నిలుపుకున్నట్లు పదుగురితో పోయే లంజ భర్త మీద ప్రేమ నటించగలదు. ఆమె హృదయం మాత్రం ఎప్పుడూ పరపురుషుని మీదనే ఉంటుంది.